Hi viewers, Pavitra ఈ పేరు వినగానే ఇప్పుడు ఏమవుతుంది? వామ్మో ఏ అపవిత్రమైనటువంటి న్యూస్ వినాల్సి వస్తుందో, వామ్మో ఏ అపవిత్రమైనటువంటి కార్యం జరిగిందో, వామ్మో ఎవరైనా చచ్చారా, వామ్మో ఎవడన్నా ఆత్మహత్య చేసుకున్నాడా, వామ్మో ఎవరన్నా చంపారా, వామ్మో ఏదైనా ఇల్లీగల్ రిలేషనా, కర్మరా బాబు. పవిత్ర అన్న పేరు ఈరోజు అపవిత్రం అన్న వేలో జనాలకు వినపడుతుంది, ఆ న్యూస్లు వస్తున్నాయి అంటే ఇక్కడ ముగ్గురు పవిత్రల కారణం. ముగ్గురు సంబంధించిన కామన్ క్వాలిటీ. నేను ఎవరిని తక్కువ చేయను, ఓన్లీ న్యూసే చెప్తున్నాను. ఫస్ట్ పవిత్ర. సో ఇక్కడ ఈ పవిత్రకు సంబంధించి Pavithra Lokesh అనుకుంటా, దాన్ని లోకేష్ మరి పక్కన పెట్టడమే పవిత్ర, పక్కన నరేష్ పెట్టాలా లేదా మీ చాయిస్. సో ఆమెకి ఎలా ఏంటి అన్నప్పుడు పెళ్ళయింది, పెళ్ళి కూడా ఇక్కడ లివిన్ అన్నారు, బట్ పెళ్ళైందని అతను అంటాడు. ఇక్కడ నరేష్ వచ్చేసి మూడు పెళ్ళిళ్ళు అయి ఉన్నాయి, దాని వాళ్ళ రిలేషన్ ఉండటం అది పెద్ద ఇష్యూ అయింది పవిత్ర. అప్పుడు ఆ పవిత్ర పేరు బాగా జనాల నోరలోనే ఉంది, పవిత్రనే పేరు పెట్టి ఇలా ఏంటారు బాబు అనుకున్నారు. బట్ మన పవిత్రకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ అసలు ఏంటని చెక్ చేస్తే పాపం పవిత్ర అని అనిపించింది చివరికి నాకైతే. సరే అది అయిపోయింది. నెక్స్ట్ మొన్నటికి మొన్న Pavithra Jayaram, ఆ తర్వాత చందు. ముందు Pavithra Jayaram పాపం అని మాట్లాడుకున్నాం, చందు భార్య ఎంటర్ అయిన తర్వాత ఓరు దేవుడు ఇదేంటారు బాబు ఎంత ట్విస్ట్ అని చెప్పేసి అనుకున్నాం. ఆల్రెడీ భర్త దూరం పెట్టేసి చందుతో ఫ్రెండ్లీ రిలేషన్ అని చెప్పేసి అనుకోవాలా, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అనుకోవాలా, నాకు తెలియదు, చనిపోయారు కాబట్టి నేను డిస్కస్ చేయను. అక్కడ కూడా ఈ చందు చెప్పిన దాని ప్రకారం మరి కొద్దిగా మేము పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్దాం అనుకున్నా, బట్ ఈలోపు ఇలా జరిగింది. ఆ అమ్మాయిని ఇది అంటాడే ఇతను, ముద్దు పేరు పెట్టేది అనేవాడు, నువ్వు లేవు నేను ఉండలేను నేను కూడా వస్తున్నా అని అన్నాడు. పాపం అలాగే ఆత్మహత్య చేసుకున్నాడు. Then అక్కడ ఇప్పుడు ఈ Pavithra Gowda ఇక్కడ కూడా ఏంటి, ఆల్రెడీ ముందు పెళ్ళి, ఖుషి గౌడ అనే పిల్ల, అగైన్ ఇతని దర్శన్కి ఆల్రెడీ పెళ్లి పిల్లలు ఉన్నారు, మళ్ళీ దర్శన్తో రిలేషను, ఫేస్బుక్లో పోస్టులు, సోషల్ మీడియా పోస్టులు, అండ్ మా పది సంవత్సరాల రిలేషన్ అని చెప్పేసి మొన్న పోస్టులు. చివరికి ఓ అమాయకుడు మా హీరోని వదిలే అదే ఇదేనంటే వాడిని చంపించేశారు. ముగ్గురు పవిత్రులు, ముగ్గురు కూడా ఆల్రెడీ ముందు పెళ్ళిళ్ళు అయి ఉన్నాయి. ఆ తర్వాత ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్, లివిన్నా ఇంకేటో మీరు డిసైడ్ అవ్వండి. అండ్ ముగ్గురు కూడా మరలా కర్ణాటక ప్రాంతానికి చెందిన వాళ్ళు, అండ్ ముగ్గురు కూడా సినీ ఫీల్డ్ చెందినటువంటి వాళ్ళు, లేదా సీరియల్ ఫీల్డ్ చెందినటువంటి వాళ్ళు, నటీమణులు. కోయిన్సిడెన్స్ నాకు తెలిసి ఈ మధ్యలో ఇంత గొప్ప కోయిన్సిడెన్స్ నాకు తెలిసి అయితే ఎక్కడా లేదు. బట్ దయచేసి ఎక్స్ట్రా మ్యారిటల్, లివింగ్ ఇటువంటి ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ సినిమా వాళ్ళ విషయంలో కావచ్చు, మిగతా వాళ్ళ విషయంలో కావచ్చు, వాళ్ళ పర్సనల్స్ వాళ్ళవి, మీరు ఇన్వాల్వ్ కావద్దు, వాళ్ళ పర్సనల్ మెసేజ్ పెట్టి ఇబ్బంది పెట్టవద్దు, దానివల్ల మీరు ఇబ్బంది పడతారు.